శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. తులారాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు వదిలేసి త్వరగా వీడియో చూసేయండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. నిజం వింటే మీ కాళ్ల కింద భూమి కంపిస్తుంది. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి అనుకూల, ఎటువంటి అననుకూల పరిస్థితులు ఉంటాయి? ముఖ్యంగా మీ ఇంట్లో ఏ దేవుడు తిరుగుతున్నాడు, ఆ దేవుడు తిరగటం వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి, అలాగే ముఖ్యంగా ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన జరగబోయేది ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశి వారు అందరితో కలుపుకుని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల మాత్రమే వీరికి లాభదాయకమైన ఫలితాలు వస్తాయి. తాతల నాటి ఆస్తులు నిలబెట్టడానికి కూడా తులారాశివారు నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు ఇవ్వటమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తారు. వీరి జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ తులారాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం వల్ల అందరి దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని వీరు కొనసాగిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. ఈ తులారాశి వారికి కలిసి వచ్చే రంగు పసుపు. ఈ రంగు కలిగిన వస్త్రాలు ధరించటం వల్ల మానసికంగా శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే వీరి జీవితం కూడా పది కాలాల పాటు పచ్చగా సాగిపోతుంది. వీరిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. దీనికి కారణం వీరి యొక్క విశాలమైన భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు. వీటి పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఇదివరకు మీ యొక్క లైఫ్ లో చాలా రకాల సమస్యలు చాలా కాలం నుండి మీరు ఎదుర్కొంటూ వస్తున్నారు. అంటే ఇక మాకు మంచి రోజులు రావా అనే ఒక నిరాశలోకి కూడా మీరు వెళ్లిపోయారు. అటువంటి తులారాశి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో ఆ పరమశివుడు తిరుగుతున్నాడు. అంటే మీ యొక్క జీవితంలో ఇదివరకు చేసినటువంటి సత్కార్యాల ఫలితం కావచ్చు, లేదా పూజలు, వ్రతాలు, నోములు, ఇలా మీరు దైవ కార్యాలు ఏదైతే చేశారో, ఆధ్యాత్మిక యాత్రలు ఏదైతే చేశారో, అలాగే పుణ్య కార్యాలు ఏవైతే చేశారో, అలాగే మీరు ఏ విధంగా ఇతరులకు సహాయం చేశారో, దాన ధర్మాలు చేశారో, వాటన్నింటి ఫలితాన్ని ఇప్పుడు మీరు అనుభవించబోతున్నారు. మీ ఇంట్లోకి పరమశివుడు వచ్చాడు, పరమశివుడు మీ ఇంట్లో తిరుగుతున్నాడు. మీకున్నటువంటి బాధల నుండి మిమ్మల్ని విముక్తులను చేయటానికి ఆ పరమశివుడు సంకల్పించుకున్నాడు. అందుకే మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకుని వస్తాడు. ఊహించని విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. అంటే ఆ కోరికలు మీకున్నాయి, కానీ ఆ కోరిక ఇక మా లైఫ్లో నెరవేరుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి కోరికలు నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మరీ ముఖ్యంగా ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి ఆర్థికంగా పురోగతి కోసం మీరు ఎదురు చూస్తున్నారు. అంటే కొంతమంది వ్యాపారంలో మంచి వ్యాపార అవకాశం రావాలని, కొంతమందికి మంచి ఉద్యోగ అవకాశం రావాలని ఈ విధంగా కలలు కంటున్న వారి యొక్క కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే కొంతమంది ప్రత్యేకమైన రంగాల్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు. అంటే కొంతమందికి సినిమాల్లో నటించాలని కోరికగా ఉంటుంది, డైరెక్షన్ చేయాలని, అలాగే స్క్రిప్ట్ రైటర్స్ గా ఈ విధంగా సినీ ఫీల్డ్ కి సంబంధించి అవకాశాల కోసం సాహిత్యం, కళలు, అలాగే వీటికి సంబంధించినటువంటి రంగాల్లో కూడా అవకాశాల కోసం, మీడియా రంగంలో అవకాశాల కోసం మీరు కనుక చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజు దినఫలాల్లో అంటే ఈ యొక్క ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ దినఫలాల్లో ఈ యొక్క తులారాశి జాతకులు ఎవరైతే ఆసక్తిని కలిగి ఉన్నారో ఆ ఆసక్తి ఖచ్చితంగా వారికి సంతృప్తిని ఇవ్వబోతుంది. ఖచ్చితంగా దాని తాలూకు శుభ ఫలితాన్ని మీరు పొందుకుంటారు. గుడ్ న్యూస్ నైతే వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే పోటీ పరీక్షలు రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులకి కూడా ఈ రోజు రిజల్ట్ వస్తుంది. అత్యద్భుతమైనటువంటి రిజల్ట్ ని పొందుకుంటారు. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థిని విద్యార్థులకి కూడా ఈ రోజు ఫలితం రావాల్సి ఉంటే కనుక అది మీకు అనుకూలమైన ఫలితమే వస్తుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. అలాగే ఆర్థిక పురోగతి కోసం, ఆదాయ మార్గాలు అన్వేషించడం కోసం మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం కూడా ఫలించి ఖచ్చితంగా ఆదాయ మార్గం పెరుగుతుంది. అలాగే కబ్జాకి గురైనటువంటి మీ యొక్క ప్రాపర్టీస్ ని విడిపించుకోగలుగుతారు. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తి పరిచయం కూడా మీకు ఉండబోతుంది. ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైనటువంటి ఫలితాలను కూడా మీరు చూస్తారనే చెప్పుకోవాలి. ఇది వరకు మీ జీవితానికి, ఇక ముందు మీ జీవితానికి అసలు ఊహించని విధంగా వ్యత్యాసం అనేది కనిపిస్తుంది. దీనికి కారణం ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం. ఆ పరమశివుడి రాకతో మీ ఇల్లంతా కూడా పావనమైపోయింది. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్లిపోతుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి నెగటివిటీ కూడా ఖచ్చితంగా బయటకు వెళ్లిపోతుంది. నెగటివిటీ కారణంగా మీరు ఎటువంటి సమస్యలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా విముక్తి అయితే లభించబోతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో అత్యద్భుతమైనటువంటి ఫలితాలను మీరు చూస్తారు. ఆర్థికంగా మాత్రమే కాదు, మీ యొక్క ఉద్యోగ జీవితంలో, వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇది వరకు మిమ్మల్ని శత్రువులుగా భావించిన వ్యక్తులే ఇప్పుడు మిమ్మల్ని గౌరవిస్తారు. అలాగే మిమ్మల్ని మిత్రులుగా మార్చుకుంటారు. అలాగే ఇంతకు ముందు మీ యొక్క లైఫ్లో ఏ సమస్యలైతే ఎదుర్కొంటూ వస్తున్నారో వాటన్నింటి నుండి విముక్తి లభిస్తుంది. విదేశీయానం లాభదాయకమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే వివాహం కాని వారికి వివాహం జరిగే సూచన కూడా కనిపిస్తుంది. అలాగే తులారాశి వారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా సంతాన భాగ్యం కలగబోతుంది. అలాగే తులారాశి జాతకులు ఎవరైతే చాలా కాలం నుండి మీరు ఒక బలమైన కోరికను కలిగి ఉన్నారు, ఆ కోరిక నెరవేరుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి పెద్దల ఆమోదంతో పెళ్లి జరుగుతుంది. ఈ విధంగా అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఈ తులారాశి వారు అతి త్వరలో చూడబోతున్నారు. అలాగే దీనికి సంబంధించినటువంటి కొన్ని శుభవార్తలు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయండి. సకల శుభాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే ఆర్థిక పురోగతి కోసం ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలు మీకు వస్తాయి. చూశారు కదండి, తులారాశి వారి ఇంట్లో ఏ దేవుడు తిరుగుతున్నాడు, ఆ దేవుడి రాక మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకుని వస్తుంది, మరి ముఖ్యంగా ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీన మీ యొక్క లైఫ్లో ఏం జరగబోతోంది, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.